దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. లూకా శుభవార్త పదకొండవ అధ్యాయము పదమూడవ వచనంలో ఒక శ్రేష్టమైన అద్భుతమైన మాట ఉన్నది. పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగు వారికి ఎంతో నిశ్చయముగా పరిశుద్ధాత్మను అనుగ్రహిస్తాడు. ఈ వాక్యం వింటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, ఇంతవరకు నువ్వు పరిశుద్ధాత్మతో నింపబడలేదేమో. ఇంతవరకు పరిశుద్ధాత్మ యొక్క స్పర్శ అనుభవాన్ని నువ్వు అనుభవించలేదేమో. ఈరోజు నీవు దేవుని కాడ అడుగు, ప్రభువా మీ ఆత్మ చేత నన్ను నింపండి అయ్యా, మీ అభిషేకం నాకు కావాలయ్యా అని నువ్వు అడిగినట్లయితే అక్కడ అంటూ ఉన్నది, ఎంతో నిశ్చయముగా ఇస్తాడు. ఆయన అందరికీ ధారాళముగా దయచేయవాడని బైబిల్ లేఖనం సెలవిస్తూ ఉన్నదండి. నీకు ఆశ ఉండాలి, నేను పరిశుద్ధాత్మతో నింపబడాలి, పరిశుద్ధాత్మతో నేను నడిపించబడాలని నీలో ఒక ఆశ కలిగి నువ్వు జీవించాలి. పరిశుద్ధాత్మ వరములతో నువ్వు నింపబడాలి. అడుగు, యేసయ్యా నన్ను నింపండి అని అడుగు. ఒక దైవజనుడు ఎన్నో సంవత్సరాలు పరిశుద్ధాత్మ కొరకు ప్రార్థన చేసినప్పుడు అకస్మాత్తుగా దేవుడు ఆ దాసుని దర్శించినాడు. ఒక గొప్ప సేవకుడుగా ఆయనని వాడుకున్నాడు. అదే విధముగా నిన్ను కూడా దేవుడు వాడుకుంటాడు. పరిశుద్ధాత్మ ద్వారా నీ కుటుంబములో, నీ పరిచర్యలో ఏదైతే ఆటంకంగా ఉందో పరిశుద్ధాత్ముని ద్వారా నువ్వు దాన్ని లయపరచవచ్చు, దాన్ని బంధించవచ్చు. వాస్తవమే, దేవుని అభిషేకం చేత మనము నడిపించబడాలి. ఈ పదకొండవ అధ్యాయములో మూడు విషయాలు మనకు కనబడుతూ ఉంటాయి. ఒకటి, దేవుడు యేసయ్య వారికి ప్రార్థన నేర్పిస్తూ ఉన్నాడు. రెండోది మనం చూసినట్లయితే మూగ దయ్యాన్ని వెళ్ళగొడుతూ ఉన్నాడు. రెండు మూడోది మనం చూసినట్లయితే అక్కడ పరిసయ్యులు శాస్త్రుల యొక్క బాహ్య శుద్ధి గురించి వారిని ఖండిస్తూ మాట్లాడుతూ ఉన్నారు. అదే విధముగా నీవు కూడా దేవుని సన్నిధిలో ప్రభువా మీ అభిషేకం నాకు కావాలయ్యా. పెంతెకోస్తు దినమున అందరూ కూడా మేడగదిలో ఉన్నప్పుడు, ఒకే స్థలములో ఉన్నప్పుడు వారందరి మీదికి పరిశుద్ధాత్ముడు దిగి వచ్చినప్పుడు వారిలో ఒక్కొక్కరి మీద రాలగా వారందరూ కూడా పరిశుద్ధాత్మతో నింపబడ్డారండి. ఎప్పుడైతే పరిశుద్ధాత్మతో నింపబడ్డాడో అదే అభిషేకము చేత పేతురు లేచి బోధించినట్లు మనము చూస్తూ ఉన్నాం.
వాస్తవమే, పేతురు ద్వారా దేవుడు అనేకమైన అద్భుత కార్యాలు చేసిన నీ ద్వారా కూడా నా దేవుడు చేయగలిగిన శక్తిమంతుడు, సమర్థుడు, ఆయనకు అసాధ్యమైనది మరొకటి లేదు. అడుగు, యేసయ్యా నన్ను నింపండి అయ్యా. నువ్వెప్పుడైతే అడుగుతావో ఆశ కలిగిన ప్రాణాన్ని దేవుడు తృప్తిపరుస్తూ ఉంటాడు. వాస్తవమే, మన పరిశుద్ధాత్మతో నింపబడి వాక్యాన్ని బోధిస్తూ ఉన్నప్పుడు మనం ఎప్పుడైతే ఆత్మతో నింపబడి బోధిస్తామో మన బోధ వినేవారు అందరి మీదికి కూడా దేవుని అభిషేకము దిగి వచ్చింది. కనుక కొర్నేలు ఇంట్లో అదే జరిగింది. నీ పరిచర్యలో, నీ కుటుంబములో అదే విధముగా జరగాలంటే పరిశుద్ధాత్మతో నువ్వు నింపబడాలి. అడుగు, యేసయ్యా నన్ను నింపండి ప్రభా. అందుకనే ఒక వాగ్దానం చేసింది ఆయన, నేను వెళ్ళి మీకు ఒక ఆదరణకర్తను పంపుతాను అంటూ ఉన్నాడు. ఆ ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవునిని మనము నింపబడినప్పుడు మనము సర్వ సత్యములోనికి మనము నడు.